Hello viewers, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన రాజకీయ పార్టీలైన బీఆర్ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేమ్ ఎజెండాతో ముందుకు వెళ్తున్నాయా? గతంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఇద్దరికీ కూడా ఇప్పుడు సొంత వారి నుంచి, ఎస్పెషల్లీ నమ్మిన వారి నుంచే సి మాజీ సీఎం వాళ్ళ చుట్టూ, మాజీ సీఎంల చుట్టూ కోటరీలు ఏర్పడ్డాయనే ఆరోపణ దేనికి దారితీస్తుంది? రీసెంట్గా కవిత నుంచి బయటపడిన ఒక లెటర్ కానీ, నిన్న రాత్రి ఆవిడ చేసిన కామెంట్స్ కానీ ఒకసారి మనం చూద్దాం. అయితే కవిత నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత విదేశీ పర్యటన ముగించుకొని ఆవిడ చేసిన కామెంట్స్ ఒకసారి చూద్దాము. ఆవిడ ఏమన్నారంటే, మొత్తానికి కేసీఆర్ దేవుడు, కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఉన్నాయి, వాటి వల్ల నష్టం జరుగుతుందని వ్యాఖ్యానించారు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ బయట తర్వా బయటకు వచ్చిన తర్వాత ఆవిడ, నా కుమారుడు గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ లేఖ గురించి లీక్ అయినట్టు, దీని గురించి హంగామా జరిగినట్లు తెలిసింది. రెండు వారాల క్రితమే నేను కేసీఆర్కి లేఖ రాశాను. గతంలో కూడా అనేక అనేక సార్లు కేసీఆర్కి లేఖ రాయడం జరిగింది. నాపై కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని గతంలో చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు దాని గురించి సంబంధించి ఇప్పుడు బయటపడింది. దీన్ని అందరూ ఆలోచించాల్సిన విషయం. దాదాపు సగం మంది తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారో దాన్ని నేను లేఖ రూపంలో కేసీఆర్కి తెలియజేశాను. బట్ ఆ లేఖ ఎలా బయటపడింది అనే దాని గురించి తెలీదు. నమ్మిన వారే ఇలా చేశారు. నేను గతంలో చెప్పాను కేసీఆర్ చుట్టూ కోటరీ ఉందని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. నా పరిస్థితి ఎలా ఉందంటే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఇమాజిన్ చేసుకోవచ్చు అని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ లిక్కర్ స్కామ్ నుంచి పూర్తిగా బెయిల్ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత కవిత పరిస్థితి పూర్తిగా మారిపోయిందా? తెలంగాణ జాగృతికి సంబంధించి కానీ, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కానీ ఆవిడ ఆవిడకి వెంట ఎవరు లేరా అనేది ప్రశ్నార్థకం అయిపోయింది. ఎందుకంటే ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ తర్వాత కొద్దిగా ఊపు తెచ్చిందా లేదంటే ఊపు పోయిందా అనేది సంగతి కూడా పక్కన పెడితే, బీఆర్ఎస్ పార్టీలో ఇంకా అప్కమింగ్ సీఎం క్యాండిడేట్ కేటీఆర్ అనే ఊహాగానాలేంటి అసలు, ఇంకా ఏదైనా కానీ అది అఫీషియల్లీ అన్కాన్ఫిడెన్షియల్. అయితే ఇక్కడ హరీష్ రావు కానీ, సంతోష్ కానీ, కవిత కానీ నెక్స్ట్ ఆ సీట్ ఆ సీట్ని కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వారసత్వాన్ని కానీ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళలో ఉన్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఏదైతే లిక్కర్ స్కామ్లో కవిత ఒక్కటి మాత్రమే బలైపోయింది, కవితను ముందు పెట్టి నడిపించిన వాళ్ళంతా ఈరోజు సేఫ్గానే ఉన్నారు. సో నేను ఎందుకు బలవ్వాలి? జరుగుతున్న పరిణామం ఏదైతే కేసీఆర్కి వ్యతిరేకంగా కొంతమంది కావాలని డ్రామాలు ఆడుతున్నారు, కొంతమంది కోటరీగా ఏర్పడి బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేసే వ్యవహారాలు చేస్తున్నారు, వాటన్నిటి గురించి కవిత ఇన్వెస్టిగేషన్ చేయడం కూడా మొదలుపెట్టిందని కొంతమంది చెప్తున్నారు. దాని ప్రకారమే అసలు పార్టీలో ఏం జరుగుతుంది, క్యాడర్కి పూర్తి స్థాయిలో నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, క్యాడర్ని ఎవరైనా పట్టించుకుంటున్నారా, ఇదంతా కూలంకుషంగా ఆమె లేఖ రాసుకుని రావడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు లేఖ బయటపడడంతో అసలు కవిత పూర్తిగా కేసీఆర్ని వ్యతిరేకిస్తున్నారా, తండ్రితో కూతురికి చెడిపోయిందా, లేదంటే పూర్తిగా తండ్రి కూతురి మధ్య విభేదాలు తలెత్తాయా, బీఆర్ఎస్ పార్టీలో ఇక ఆవిడ ఉంటుందా ఉండదా అని ఇన్ని ఊహాగానాలకి తెరలేపారు. సేమ్ ఇదే ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఏపీకి వద్దాం. ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా జగన్కి అత్యంత సన్నిహితుడు, అసలు చెప్పాలంటే నోట్లో నాలుగు లాంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూ పొజిషన్ చాలా కాలం పాటు ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి కూడా జగన్ సీఎం అయిన తర్వాత పూర్తిగా పరిస్థితి మారిపోయింది. ఎందుకంటే విజయసాయి రెడ్డి అనే వ్యక్తి పక్కకు పోయాడు, సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి సీఎంఓలోకి ఎంట్రీ ఇచ్చారు. సో అప్పటి నుంచి నెంబర్ టూ పొజిషన్ నుంచి నెంబర్ టూ థౌజండ్ పొజిషన్కి నేను పడిపోయానని విజయసాయి రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అయితే జగన్ చుట్టూ కూడా కోటరీ ఏర్పడింది, ఈ కోటరీ ద్వారా జగన్ దారి తప్పిపోయారు అని చెప్పి ఆయన కూడా కామెంట్స్ చేశారు. సో ఇద్దరు, ఒక పక్క కేసీఆర్ కానీ ఇంకో పక్క జగన్ కానీ, వీళ్ళిద్దరు రాజకీయ ప్యాటర్న్ కూడా సేమ్గా ఉంటుందని గతంలో మనం చాలాసార్లు చూసాం. సార్వత్రిక ఎన్నికల విషయంలో ఎమ్మెల్యేలు అసెంబ్లీ క్యాండిడేట్ల విషయంలో షఫ్లింగ్లు కానీ, లేదంటే చాలా విధ విధి విధానాల్లో కానీ, రాజకీయపరమైన విధి విధానాల్లో కానీ, లేదంటే ప్రభుత్వపరమైన విధానాల్లో కానీ ఏదైనా కానీ ఇద్దరు ఒకే విధంగా ముందుకు వెళ్తారని చెప్పేసి మనం అనుకున్నది. మీడియాతో ఇద్దరు ఎక్కువగా మాట్లాడరు, లేదంటే జనాలతో ఎక్కువ కలవరు, ఫామ్ హౌస్లకి లేదంటే సీఎంఓలకి పరిమితం అయిపోతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరికి ఇద్దరికి మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి. సో ఈ క్రమంలోనే ఈరోజు కవిత ఎవరైతే కేసీఆర్ కుమార్తె ఉందో కవిత నుంచి ఇలాంటి ప్రాబ్లం వచ్చింది. అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా నమ్మిన విజయసాయి రెడ్డి దగ్గర నుంచే ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఈ ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడతారు, ఎలా డిఫెండ్ చేసుకుంటారు, ఎవరైతే ఆరోపణలు చేశారో అటుపక్క విజయసాయి రెడ్డి కానీ ఇటుపక్క కవిత కానీ ఎలా ఎవరిపైన అయితే ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలు నిజమని ఎలా ప్రూవ్ చేస్తారనేది ఉత్కంఠగా మారింది. Thank you for watching.
Subscribe to One India and never miss an update.